ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలి రాస్తారోకో చేస్తున్న మండల అఖిలపక్ష నాయకులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం PRIYANEWS. నెల్లూరు జిల్లాలోని ఉన్న సర్వేపల్లిలో తిరుపతి జిల్లాలో చేరినప్పటికీ నలభై కిలోమీటర్ల దూరంలో ఉండే వెదురు మండలం కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ హామీ ఇచ్చినా అమలుకు నోచుకోలేదు. హామీలు గాలి మాటలని ప్రజలు విమర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు వెంటనే స్పందించి కార్వేటి మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలని అఖిలపక్ష నాయకులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు నడింపల్లి యువరాజు, పట్టెం మురళి, మేలపూడి పళనిరెడ్డి, పండ్ల వ్యాపారి శివ, గురు రాజు గుంట రెడ్డి పలువురు పాల్గొని రాస్తారోకో విజయవంతం చేశారు.
ఎన్నో విధాలుగా చెప్పాం, టిప్పర్లన్నీ కూడా పడిపోతున్నాయి. మొన్న కూడా ఒక టిప్పర్ పడిపోయింది పన్నెండో తేదీ. దాని మీద ఎటువంటి స్పందన కానీ అవకాశం కానీ రాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చొరవ తీసుకొని కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని మనం కోరుకుంటున్నాం. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా మన మండలంలో చేరితే అభివృద్ధి కార్యక్రమాలు బాగుంటాయని మన మన ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్పాడు, తిరుపతి జిల్లాలో చేస్తాము మేము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. కాబట్టి ఇది చేస్తారని కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా దీని గురించి అందరూ పెద్దలందరూ కూడా మన సర్పంచ్ గారు ఇంకా ఉండే పెద్దలందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు, కార్యకర్తలందరూ కూడా. కాబట్టి వాళ్ళందరూ కూడా సహాయంతో మనం తీసుకొని కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాం.
ఈరోజు కార్వేటి నగరంలో బజారు గాళ్ళమెట్ల కూడలి నందు ఈ రాస్తారోకో చేయడం ఏమనగా, కార్వేటి నగరం మండలం, వెదురుకుప్పం మండలం రెండింటిని కూడా తిరుపతి జిల్లాలో చేర్చాలని ఆ రోజు గత ప్రభుత్వంలో కూడా మనం కోరడం జరిగింది. దీనికి ప్రజల మద్దతు సంపూర్ణంగా ఉంది. అయితే ఎక్కడో నెల్లూరు పక్కన ఉన్నటువంటి సర్వేపల్లిని అది కూడా తిరుపతి జిల్లాకేసి ఈ దగ్గర ఉన్నటువంటి కార్వేటి నగరం, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చకపోవడం శోచనీయం. ఇది గమనించినటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది, కార్వేటి నగరాన్ని, వెదురుకుప్పాన్ని తిరుపతి జిల్లాలో చేరుస్తానని. అదేవిధంగా ఆ మాటలను కూడా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు కూడా సమర్థించి ఆ హామీని నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. ఇది మళ్ళా మనం వాళ్ళకు గుర్తు చేయడం శోచనీయము. ఇది ప్రభుత్వం వారే, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చర్చించి వెను వెంటనే ఈ ప్రజాభిప్రాయాన్ని స్వీకరించి ఆ ఈ మండలాన్ని, కార్వేటి నగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాల్సిందిగా అఖిలపక్ష నాయకులందరూ కూడా కోరుతున్నాం. జై భారత్.
ఆనందం అందరినీ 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 చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడు కార్యక్రమంలో కూడా చెప్పిన వాగ్దానాన్ని నిర్వహించాలని మనం ప్రత్యేకంగా కూడా కార్వేటినగరం మండలం నగిరి కానీ పుత్తూరు కానీ ఇట్లా తిరుపతి జిల్లాలో కలిపారు. ఎక్కడో ఉన్న శ్రీహరికోటను కూడా తిరుపతి జిల్లాలో కలిపారు. కాబట్టి ఈ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కార్వేటినగరం మండలాన్ని వెదురుకుప్పాన్ని కూడా తిరుపతి జిల్లాలో కలపకుండా అరవై ఐదు కిలోమీటర్లు ఉన్న చిత్తూరు జిల్లాలో ఉండడానికంటే కార్వేటినగరం మండలం తిరుపతి జిల్లాలో ఇరవై ఐదు కిలోమీటర్లు మనకు దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు తిరుపతి జిల్లాలో కలిస్తే బాగుంటుందని కూడా చంద్రబాబు నాయుడు కూడా వాగ్దానం ఇచ్చినాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని నిర్వహించాలని మనము కార్వేటినగరం ప్రజలందరూ, కార్వేటినగరం మండలం ప్రజలు, ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కూడా అందరి మన్ననతో, అందరి సహకారాలతో అందరి సహకారాలతో మేము కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలని, వెదురుకుప్పాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలని కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా కార్వేటినగరం మండలం మన ప్రజలందరూ కూడా ఎంత నష్టపోతున్నారంటే ఈ కార్యక్రమం వల్ల మన వెదురుకుప్పం మండలంని తిరుపతి జిల్లాలో, కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపనందువల్ల మనకు ఆర్డీఓ ఆఫీస్ కానీ, డివిజనల్ ఆఫీస్ కానీ, ఎస్సీ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా మనకు చిత్తూరు వెళ్ళిపోయి ఈరోజు బంగారుపాళ్యం పోవాలి. మనం కార్వేటినగరం ఆర్డీఓ ఆఫీస్కి ఎందుకు వెళ్ళాలంటే ఇక్కడున్న డెబ్బై కిలోమీటర్ల దూరాన్ని మనము ఆర్డీఓ ఆఫీసు చిత్తూరుకి వెళుతుంది. కాబట్టి దయచేసి ఈ రెండు మండలాల్ని చిత్తూరు జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాను. దయచేసి ప్రత్యేకంగా కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాన్ని బాదుడే బాదుడు కార్యక్రమంలో ప్రత్యేకంగా మేము కోరుకోవడం ఏమంటే కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కోరుకోవాల్సిందిగా కలపాలని మేము కోరుకుంటున్నాం ప్రత్యేకంగా. కాబట్టి మనం నష్టపోతా ఉండేది మన ప్రజలు గమనించాల్సింది కూడా ఇంకోటి, మనం ఈ విధంగా ఓకుమ్మడిగా అన్ని విధాలుగా మనము సాధించుకోగలిగితే కార్వేటినగరం మండలానికి, మన కార్వేటినగరానికి ఎంతో అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ, కార్యకర్తలకి, పెద్దలకి, సర్పంచుల గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.